Hi, hello, welcome back to our channel. ఈరోజు నేను మీకు weight loss drink చూపెడతాను. ఇది ఎలాగంటే, సోంపు ఒక కప్పు, చిన్న కప్పు తీసుకొని, ఇదండి ఇది weight loss drink. సోంపు ఒక సోంపు అనమాట. సోంపు తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని మెజర్మెంట్ చూడండి, అదే అండి చిన్న కప్పు. ఆ కప్పు సోంపు తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసి బాగా మరగనివ్వాలి. ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాలు బాగా మరగనిస్తే ఆ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చేంత వరకు మరగనిచ్చి ఆమెను అట్లాగే ఒక నీరు వాటర్ అంతా చల్లారే వరకు అట్లాగే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఫిల్టర్ చేసుకొని చల్లారిన తర్వాత తీసుకుంటే, పరగడుపును తీసుకుంటే చాలా మంచిది. Thanks you.